బీదా రవిచంద్ర అనే నేను నిరాడంబరంగా బీదా రవిచంద్ర ప్రమాణ స్వీకారోత్సవం రెండవసారి శాసన మండలి సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేశారు రవిచంద్ర. ఈ రోజు ఉదయం 10:30కి బీదా రవిచంద్రతో తన ఛాంబర్లో ప్రమాణ స్వీకారం చేయించారు శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు. కొద్దిమంది బంధువులు, సన్నిహితుల సమక్షంలో కార్యక్రమం జరిగింది. నెల్లూరు జిల్లా నుంచి రెండవసారి శాసన మండలిలోకి అడుగుపెట్టారు రవిచంద్రకు వెలువెత్తుతున్న అభినందనలు. ఈ కార్యక్రమంలో శాసన మండలి సభ్యులు భూమిరెడ్డి రామగోపాలారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ మంతెన సత్యనారాయణరాజు, టీడీపీ వైద్య విభాగ అధ్యక్షులు డాక్టర్ జెడ్ శివప్రసాద్ తదితరులు హాజరయ్యారు. ఆయన్ని సన్మానించి పుష్పగుచ్చంతో మిఠాయిలు తినిపించి అభినందించారు.
ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అనే నేను.
ఆంధ్రప్రదేశ్ శాసన పరిషత్ సభ్యుడినైన బీదా రవిచంద్ర అనే నేను పరిషత్ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, పరిషత్ మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.